మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనం.
యూదుల రాజుగా పుట్టిన
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింప వచ్చితిమని చెప్పి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తూర్పు దిక్కున నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. తూర్పు దిక్కున నక్షత్రము, ఆ నక్షత్రము ఈ లోకములో కనబడే నక్షత్రము లాంటి నక్షత్రము కాదు. ఆ నక్షత్రము అనేకుల యొక్క హృదయాలను వెలిగించే నక్షత్రము. Praise the Lord, hallelujah, hallelujah. ఆ నక్షత్రమును చూచిన వారిలో చీకటి ఎప్పుడూ ఉండదు. ఆ నక్షత్రము ఎవరిలో ఉదయిస్తుందో వారు నీతి సూర్యుని యొక్క వెలుగు వారిలో ప్రవహిస్తూ ఉంది. వారు వెలిగింపబడతారు. వారు వెలిగింపబడటమే కాదు, అనేకులను వెలిగించు వారిగా తయారవుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు అన్నారు కదా, నేను లోకానికి వెలుగై ఉన్నాను. వెలుగున్న చోట చీకటి ఉండదు, చీకటి ఉండదు, చీకటికి తావుండదు, చీకటి బ్రతుకుకి తావుండదు, చీకటి స్వభావానికి తావుండదు, చీకటి స్థితికి తావుండదు, చీకటి యొక్క జీవితానికి తావుండదు.
ఉండదు.
చీకటి బ్రతుకులను వెలుగుగా మలచడానికి కొరకనే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. Praise the Lord, hallelujah, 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 hallelujah. ఈ రోజున మనలాంటి బ్రతుకులు, మనలాంటి స్థితి, మనలాంటి పరిస్థితి వెలిగింపబడింది అంటే యేసు ప్రభు వారి లోకంలో మనుష్య కుమారుడిగా జన్మించాడు కనుకనే. లేకపోతే ఈ వెలుగు మనకు దొరకదు ప్రియులరా, ఈ ఆనందం మనకు దొరకదు ప్రియులరా, ఈ సంతోషం దొరకదు ప్రియులరా. ఈ రోజున సర్వ మానవాళి జీవితంలో విద్య అనే వెలుగు వచ్చింది, ఆరోగ్యం అనే వెలుగు వచ్చింది, సమాజంలో సమాన హక్కులనే వెలుగు వచ్చింది. ఈ లోకంలో నేనున్నాను అని అభయమిచ్చే దేవుడు ఈ లోకంలో జన్మించాడు కనుకనే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అధికార స్థితిలో కావచ్చు, అన్ని విషయాల్లో ఒక సామాన్యుడు, కడు పేదవాడు, ఎన్నిక లేని వాడైనటువంటి వ్యక్తి ఈ రోజున సమాజంలో గౌరవప్రదముగా బ్రతుకుతున్నాడు అంటే వాడి యొక్క చీకటి స్థితి యేసుక్రీస్తు యొక్క వెలుగు చేత రూపు మాపబడింది. హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్. నీ జీవితంలో ఈ రోజు వెలుగు కావాలి అంటే నాడు జ్ఞానులు ఆ నక్షత్రమును చూచారు. ఈ రోజు నీవు కూడా ఆ నక్షత్రాన్ని చూడగలిగితే, ఆ సత్యాన్ని చూడగలిగితే, ఆ వెలుగును చూడగలిగితే నీ బ్రతుకు కూడా వెలుగుమయమవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవకుడు ఓ మాట చెప్పాలని నేను ఆశపడుతున్నా. ఏంటో తెలుసా మాట? యేసయ్య ఉంటే వెలుగుంటది. యేసయ్య మాట నీ హృదయంలో ఉంటే వెలుగుంటది. యేసయ్య సన్నిధిలో నీవు నివసించగోరితే నీకు వెలుగు ఉంటది. యేసు లేని జీవితము, యేసు లేని బ్రతుకు, యేసు లేనటువంటి పరిస్థితి నీకు ఉండకూడదని ఒక సేవకుడిగా, దైవ సేవకుడిగా, దేవుని యొక్క ప్రతినిధిగా నేను మీకు ఈ మాట తెలియచేస్తున్నాను. నిజమైన వెలుగు ఎక్కడ దొరుకుతుందో అన్వేషించి ఆ మార్గంలో నడవలసిందిగా ప్రేమతో మనవి. ఇట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్.